హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ తమిళనాడులోని కాలభైరవ టెంపుల్కి అయితే వచ్చేసినాము. అనుకోలేదండి నేను ఈరోజు వస్తాననేసి. ఇక్కడ మొక్కుబడుల వాళ్ళు తొట్లు చూడండి ఎంత కట్టినారు. చాలా పవర్ఫుల్ గాడ్ అంట. అంటే నాకు చెప్పినారు, ఒకసారి పోయేసి దీపం పెట్టేసి వద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. ఈరోజు అయితే నేను అనుకోకుండా ఇట్లా వచ్చేసినాను. ఇక్కడ ఈ కుక్క చూడండి డిఫరెంట్గా ఉంది, కాళ్ళు కూడా. సరే, ఇంకా ఇక్కడ కుక్కలు అయితే చాలా ఉన్నాయండి. గుళ్ళో అయితే అవి ఏమీ చేయవు, ఇంకా అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి. ఇంకా చూడండి విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అక్కడక్కడైతే శిల్పాల్లాగా చెక్కి పెట్టినారు. దీనికైతే చాలా విశిష్టత ఉందంట. నాకైతే ఇంకా కొన్ని నేను గ్యాదర్ చేసి మళ్ళీ పూర్తి వీడియో అయితే ఫుల్ వీడియో పెడతాను. ఇప్పుడు జస్ట్ ఊరికే అట్లా అనుకోకుండా చిన్న వీడియో అయితే పెట్టాను. దీని గురించి అయితే నాకేమీ తెలియదండి. కొన్ని దోషాలకి దానికంతా కూడా వస్తారంట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే తెలిసింది. ఇంకా అలానే ఇక్కడైతే చాలా ముందుకెళ్ళే లోపల అన్ని దేవుళ్ళు ఉన్నాయండి. అన్ని దేవుళ్ళు ఉన్నారు, అంటే చాలా దేవుళ్ళు ఉన్నారు. ఫస్ట్ టైం అయితే వినాయకుడి స్వామి దండం పెట్టుకొని ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే పెట్టినారు కదా, ఫస్ట్ ఇక్కడ దర్శించుకొని ఇంకా మేమైతే అటు పక్క వెళ్ళాలి అనుకుని ఇంకా వెళ్తున్నాము. మాతో పాటు వచ్చిన అంటే మేము వేరే వాళ్ళతో వెళ్ళినాము, అందుకనేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు కదా, మనం కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలి అనేసి ఇంకా గబగబా వచ్చి దండం పెట్టుకొని చిన్న వీడియో అయితే తీసినాను. ఊరికే జస్ట్ అలా కొంచెమే ఉంది వీడియో, తక్కువ ఉంది కానీ బాగుందండి వీడియో. ఇదైతే ఈ రథం ఎప్పుడు తీస్తారో తెలీదు, దీనికంతా ఎప్పుడో టైం ఉంటుందేమో. అవన్నీ కనుక్కొని ఇంకా నేనైతే పెద్ద వీడియో ఇంకా బాగా తీసి పెడతాను. ఇక్కడైతే కాలభైరవ స్వామి ఉన్నారు ఇక్కడ చూడండి. ఇక్కడైతే స్వామీజీ కూడా ఉన్నారు, అంటే ఈ గుడికి సంబంధించిన వాళ్ళంట. స్వామీజీ కూడా చూడండి ఇక్కడ ఉన్నారు. వీడియో తీయచ్చా తీయకూడదో తెలియదు, అందుకనేసి చిన్నగా తీసి అయితే నేను ఇంకా ఎందుకులే అనేసి ఆఫ్ చేసినాను. ఇక్కడ కాలభైరవ స్వామి అయితే ఇట్లా ఉన్నారండి. ఇంకా మేము వెళ్ళిన టైంకి మా అదృష్టం ఏమో అనుకుంటాను, స్వామీజీ కూడా మాకు దర్శనం అయినారు. మళ్ళీ మేము జస్ట్ అలా పోయి గుడి లోపలికి పోయి మళ్ళీ వచ్చే లోపల స్వామీజీ లేరండి. అంటే మాకు ఇది మంచి అవకాశం అనుకున్నా నేను. అంటే స్వామీజీ మళ్ళీ ఎక్కడికి వెళ్ళినారో తెలీదు. ఇంకా ఒక టైంలో అయితే ఇక్కడ చూడండి మొత్తం అన్ని దేవుళ్ళు ఉన్నారు. అన్ని దేవుళ్ళని దర్శించుకొని వెళ్దాం అనుకున్నాము, కాకపోతే ఇంకా వాళ్ళు హడావుడిగా అయితే వచ్చి వెళ్ళిపోదామన్నారు. నంది దగ్గరికి వెళ్ళినాం. నంది దేవుడు కూడా చాలా బాగున్నారండి, అపోజిట్లో కట్టినారు. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ కూడా ఒక్కో దానికి ఒక్కో విశిష్టత అంట. దాని గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర అయితే మనము తెలుసుకోవాలి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి దర్శించుకొని లోపలికి వెళ్తే శివుడు అయితే ఉన్నాడు. చూడండి లోపల శివుడు ఇలా ఉన్నాడు అనమాట. చాలా బాగున్నాడు. ఇంకా అక్కడ చాలా అయితే నేను కొంచెమే తీసినాను వీడియో. ఇంకా బయట వచ్చి ఇలా అయితే కొంచెం మీకు చూపిద్దాం అన్నట్లు ఇక్కడ ఊయల్లో వేసి ఊపుతా ఉన్నారనమాట దేవుణ్ణి. కింద దీపాలన్నీ పెట్టినారు. ఈ దీనికంతా కూడా మీకు కానీ తెలిసింటే కామెంట్ చేయండి ఎందుకు ఏమనేసి. నెక్స్ట్ టైం అయితే నేను అన్నీ కనుక్కొని చెప్తాను. ఇది ఇక్కడైతే అన్ని దేవుళ్ళు ఉన్నారని చెప్పినాను కదా, ఒక్కో దేవుడు గుడి దగ్గర ఇట్లయితే కొంచెం కొంచెం అయితే తీసుకున్నాను నేను. ఊరికే జస్ట్ అలా టచ్ చేసినాను అంతే అండి.
ఇంకా అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ నంది ఫస్ట్లో చూపించినాం కదా అదే. ఇంకా ఆ పక్కన అయితే జరుగుతా ఉంది పూజలన్నీ కూడా చాలా బాగా జరుగుతుంది. చూడండి, కుక్కకి ఏమాత్రం భయం లేకుండా బాగా హ్యాపీగా పడుకుంది. ఇంకా నందికి పోయే దారిలో అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కాలభైరవ స్వామి అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అలా వెళ్తే ఇంకా రథాలు ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇంకా వాటిని అంటే పార్క్ కూడా బాగుందండి, పార్క్ అవన్నీ కూడా ఉంది. కానీ నేను నెక్స్ట్ అయితే తీస్తాను. ఇంకా ఇక్కడికైతే వచ్చేసినాం మేము. అంటే గబగబా చూసుకొని అయితే ఈ పక్క వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత అక్కడ పోయేసి అన్నదానం ఉంది. ఎనీ టైం అన్నదానం జరుగుతుంది. అన్నదానంలో పోయేసి అన్నం తిన్నాము. ఇంకా తినేసిన తర్వాత ఏదో నా చేతనైనా ఉడతా భక్తి అన్నట్టు ఎంతో కొంత ఇవ్వడం నాకైతే అలవాటు, ఉంటే ఇస్తాను. అలా నేను ఇస్తే ఈయన పిలిచి మళ్ళీ ఇంకా నేను ఇలా ప్యాకెట్ అయితే నా చేతిలో పెట్టినాడు. అమ్మ దీన్ని తీసుకొని పోయి అక్కడ అమ్మవారి అట్లా మెట్ల దగ్గర పెట్టేసి అన్నారు. ఆ తర్వాత నాకు తమిళ్లో చెప్పినారు, కాస్త అర్థమైంది కాస్త అర్థం కాలేదు. సరే అనేసి పోయి పెట్టేసి అయితే వచ్చేసినాను. Okay, bye friends.